మరల ఈ విధంగా మీ ముందుకు రావటానికి కృప చూపినటువంటి దేవదేవునికి మహాదేవునికి సమస్త మహిమ ఘనత కీర్తి ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక. మంచిది ప్రియ దేవుని సంగమా, బాగున్నారా? మీరు బాగుండాలని అనుదినము మా యొక్క ప్రార్థనలో మానక మిమ్మల్ని గురించి జ్ఞాపకం చేసుకుంటున్నాం. మంచిది ప్రభునందు ప్రియ దేవుని సంగమా, ఈ సమయమందు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి దేవుని మాటలను కొద్ది నిమిషాలు ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథం మనం చూసినట్లయితే మొదటి పేతురు పుస్తకము ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో రాయబడిన సంగతులు జ్ఞాపకం చేసుకుందాం. మొదటి పేతురు పుస్తకము ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది: ఆయన మిమ్మును గురించి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, దేవుని యొక్క మాటలు సెలవిస్తున్నాయి. నా కుమార్తె, నా కుమారుడా, మీరు దేని గురించి చింత చింత చేయకండి, మీ చింత యావత్తును నా మీద వేయండి అని ప్రభుల వారు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. నా ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈరోజు ఈ వీడియో చూసినటువంటి నీతోనే ప్రభువు మాట్లాడుతున్నాడు. నా సహోదరి, నా సహోదరుడా, ప్రభువు నీతోనే ఈ వీడియో ద్వారా మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ జీవితంలో ఉన్నటువంటి బాధను బట్టి, కష్టాన్ని బట్టి, ఇరుకులను బట్టి, ఇబ్బందులను బట్టి, వ్యాధులను బట్టి, నిందలను బట్టి, అవమానాలను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, రకరకాల అవమానాలను బట్టి, రకరకాల బాధలను బట్టి, భారాన్ని బట్టి మీరు తరచుగా చింతిస్తున్నారేమో, దుఃఖపడుతున్నారేమో, మీరు ఎదారి చేయుచున్నారేమో. ఆ నీతోనే ప్రభు అంటున్నాడు, కుమార్తె, కుమారుడా, నువ్వు చింత చేయవద్దు అని చెప్పి. ఈ రోజున చాలామంది కూడా జీవిస్తున్నటువంటి జీవిత లోక యాత్రలో, జీవిస్తున్నటువంటి బ్రతుకు యాత్రలో చాలామంది చాలా రకాలుగా చింతిస్తున్నారు, చాలామంది చాలా రకాలుగా బాధపడుతున్నారు, చాలామంది చాలా రకాలుగా దుఃఖపడుతున్నారు. అయితే మనము దేవుని యొక్క వాగ్దానము మనకు ఊరటనిస్తుంది, దేవుని యొక్క మాట మనల్ని బలపరుస్తుంది, దేవుని యొక్క మాట మనం ధైర్యపరుస్తుంది. ఏంటి ఆ మాట అంటే, ఇదిగో కుమార్తె, కుమారుడా, నువ్వు చింతించొద్దు, నీ చింత యావత్తు నా మీద వేయండి అని ప్రభు అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, నిన్నటి నిన్నటి కాలమందు నాకు ఒక ఫోన్ కాల్స్ వచ్చింది. ఆ ఫోన్ కాల్లో ఒక బ్రదర్ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ బ్రదర్ యొక్క చింత ఏంటంటే, తన భార్య కానీ, లేకుంటే వారి తల్లి గారు కానీ, లేకపోతే వారి తండ్రి గారు కానీ, లే వాళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులైనటువంటి వారందరూ కూడా ఆ యొక్క వ్యక్తిని తులనాడము, ఆ వ్యక్తిని అవమానపరచడము, ఆ వ్యక్తిని మాటల ద్వారా గాయపరచడము, ప్రార్థనకి వెళ్ళొద్దని, సహవాసంకి వెళ్ళొద్దని, ప్రార్థన చేసుకునవద్దని, ఇలాగిన రకరకాలుగా ఆ యొక్క వ్యక్తిని మాటల ద్వారా బాధపరుస్తూ వస్తున్నారు. సరే, భార్య అంటుంది, భర్త అంటున్నాడు, తల్లి అంటున్నాడు, కుటుంబ సభ్యులు నన్ను రకరకాలుగా మాటల ద్వారా గాయపరుస్తున్నారు, అవమానపరుస్తున్నారు అని అనుకుంటే దాన్ని సహిస్తే సహించుకుంటూ ముందుకు వెళ్దాం అనుకుంటే శారీరక బలహీనతలు కూడా, రోగ వ్యాధుల చేత కూడా బాధపడుతున్నాడు. రోగం చేత, వ్యాధుల చేత, శారీరక రుగ్మతల చేత బాధపడుతున్నాడు. ఆయన అంటున్నాడు, నాకు ఎంత సమస్య వచ్చినా, నాకు ఎంత వ్యాధి వచ్చినా, లేకపోతే నా శరీరంలో ఎంత బలహీనత ఉన్నా, నేను రోజు పనికి వెళ్ళి కష్టపడి నేను నా కుటుంబాన్ని పోషిస్తున్నాను. నేను ఏనాడు కూడా ఇంటికాడ ఉండట్లేదు. నేను సక్రమంగా పనిచేస్తున్నాను. నా భార్యని బిడ్డల్ని బాగా చూసుకుంటున్నాను. అయినా కూడా నన్ను ఏళన చేస్తున్నారు అయ్యగారు, అయినా కూడా నన్ను రకరకాలుగా బాధపరిచే మాటలు మాట్లాడుతున్నారని చెప్పి ఆ యొక్క బ్రదర్ చెప్పడం జరిగింది. కనుక నా ప్రియమైన దేవుని నేను ఆ బ్రదర్తో మాట్లాడాను. మరి నీవు ఈ రీతిగా దేవుని యందు ప్రార్థనలో కానీ విశ్వాసంలో కానీ దేవుని యొక్క సహవాసంలో నువ్వు ఉన్నావు కనుక సాతానుడు నీ భార్య ద్వారా, భర్త, నీ యొక్క తండ్రి ద్వారా, తల్లి ద్వారా, లేకుంటే నీ కుటుంబ సభ్యుల ద్వారా, లేకుంటే నీ ఆత్మీయుల ద్వారా నిన్ను రకరకాలుగా ఇలాగిన ఇబ్బందులకు గురి చేస్తూ, వ్యాధులకు గురి చేస్తూ, అవమానాలకు గురి గురి చేస్తూ, శారీరకంగా నిన్ను కృంగతీస్తూ దేవుని నుంచి, దేవుని సన్నిధి నుంచి, ప్రార్థన నుంచి, పరిశుద్ధత నుంచి నిన్ను వేరపరచడానికే సాతాను యొక్క ప్రయత్నమై ఉన్నది, సాతాను యొక్క తలంపై ఉన్నది. కాబట్టి నువ్వు వారితో పాటుగా నువ్వు జగడమాడొద్దు, వారన్నట్టుగా నువ్వు అన అనొద్దు. వారిని కూడా ప్రేమించు, వారి గురించి కూడా నువ్వు ప్రార్థించు, మేము కూడా ప్రార్థిస్తాము, దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు అని చెప్పడం చెప్పినప్పుడు ఆ సహోదరుడు చాలా సంతోషపడ్డాడు, చాలా ఆనందపడ్డాడు. నేను చెప్పాను, నీ చింత యావత్తు కూడా, నీ బాధ యావత్తు కూడా, నీ దుఃఖం యావత్తు కూడా, నీ రోగ భారం యావత్తు కూడా, నీ సమస్య యావత్తు కూడా ప్రభు పైన వేయి. ఎందుకంటే ప్రభు నిన్ను చూసి చింతిస్తున్నాడని కూడా మాట్లాడడం జరిగింది. ఆ మాట ద్వారా ఆ సహోదరుడు బలపడ్డాడు. ఆ మాట ద్వారా ఆ సహోదరుడు ఆనందించాడు. ప్రేమ దేని బిడ్డలారా, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ వీడియో చూసే నీ బ్రతుకులో కూడా, ఈ వీడియో చూసే మీ బ్రతుకుల్లో కూడా రకరకాల కష్టాలని, రకరకాల బాధలని, రకరకాల వ్యాధులని, ఆర్థిక ఇబ్బందులని, అప్పుల సమస్యలని, నిందలని, వ్యాధులని, అవమానాలని ఇలాగ జీవిస్తున్న ఈ జీవిత యాత్రలో రకరకాల రకరకాల శోధనల మధ్య మీ జీవిత యాత్ర కొనసాగుతుందేమో. నీ భార్య ఎదుగో మీ భర్తే, ఎదుగో మీ తండ్రి, ఎదుగో మీ తల్లి, మీ కుటుంబ సభ్యులే, నీ స్నేహితులే అయినటువంటి వారే నేను దేవుని నుంచి వేరుగమని, ప్రార్థన వద్దని, పరిశుద్ధత వద్దని రకరకాలుగా దైవిక కార్యక్రమాలను నేను అడ్డుగా ఆటంకపరుస్తుంటే మీరు జ్ఞాపకం చేసుకునండి. ఇది సాతాను యొక్క తంత్రమై ఉన్నది, సాతాను యొక్క కార్యమై ఉన్నదని మీరు జ్ఞాపకం చేసుకునవలసిందిగా దేవుని సేవకుడిగా మీకు తెలియపరుస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, మరి ఈ శ్రమల మధ్య, ఈ శోధనల మధ్య మనం కృంగిపోకుండా, అవమానాల మధ్య మనం కృంగిపోకుండా, వ్యాధుల మధ్య మనం కృంగిపోకుండా మనం ప్రభు యందు విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు మన బ్రతుకుల్లో మన బ్రతుకుల్లో నెమ్మది, సమాధానం ఉంటుంది. ఆ మన చింత యావత్తు ఆయన మీద వేయాలి. ఎందుకంటే ఆయన మనం గురించి చింతిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, అయితే ఈరోజు చాలామంది కూడా ప్రభు యొక్క ప్రభు యొక్క వాక్యమును కానీ ప్రభు యొక్క మాటలు కానీ అర్థం చేసుకోక భార చింతిస్తుంటారు, వేధిస్తుంటారు, దుఃఖపడుతుంటారు, బాధపడుతుంటారు. మా బ్రతుకులు ఇంతే, మా జీవితాలు ఇంతే, అసలు నన్ను గురించి చింతించేవారు లేరు, అసలు మమ్మల్ని పట్టించుకునే వారు లేరు, మమ్మల్ని అసలు ఆలోచన చేసేవారు లేరు అని చెప్పి చాలామంది అనుకుంటుంటారు. అయితే ప్రియ దేవుని మన దేవుడు, నీ దేవుడు, సర్వశక్తివంతుడైన దేవుడు, ఇదిగో యేసుక్రీస్తు ప్రభుల వారు నిన్ను గురించి, నన్ను గురించి, మనందరి గురించి ఆయన చింతిస్తున్నాడు. కాబట్టి మన చింత యావత్ ఆయన మీద మనం వేసి, ఇదిగో ప్రతి భారమును కూడా, ప్రతి ఒక్క శోధనను కూడా, ప్రతి ఒక్క అవమానం కూడా జయించే శక్తిని మనందరం పొందుకున్న దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కనుక మన పరిశుద్ధ నీ పరిశుద్ధతను బట్టి, నీ భక్తిని బట్టి, నీ విశ్వాసం బట్టి, నువ్వు దేవునికి లోబడినటువంటి విధానం బట్టి ఆయన చెబుతున్నటువంటి ధైర్యపరిచే మాట, వాగ్దానం ఏంటంటే, నా కుమారుడు, నా కుమార్తె, ఇదిగో నీవు నీ చింత యావత్తు నా మీద వెయ్యి అని ప్రభు అంటున్నాడు. కనుక మన చింత యావత్తు కూడా, నీ చింత యావత్తు కూడా, మన భారములన్నీ కూడా, మన సమస్యలన్నీ కూడా మన ప్రభు యందు వేసి సంతోషంగా, ఆనందంగా ఆయన సన్నిధిలో మన ముందుకు కొనసాగాలని చెప్పి దేవుని సేవకుడిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఇదివరకు బాధపడుతున్న వారైతే, ఇదివరకు మీరు దుఃఖపడుతున్న వారైతే, ఇదివరకే మనోవేదన చేతున్నటువంటి వారైతే, ఇదివరకే ఈ జీవితం ఎందుకని చెప్పి మీ యొక్క ఇబ్బందిని బట్టి, శోధనలు బట్టి, వ్యాధి రోగాలను బట్టి మీరు కృంగిపోయి ఉంటే ఈ రోజే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో మీరు భయపడవలసిన అవసరం లేదు, మీరు దుఃఖపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీ యొక్క దుఃఖమును ఆయన సంతోషంగా మార్చే దేవుడై ఉన్నాడు. నీ యొక్క ఆ కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడై ఉన్నాడు. మారాలంటే నీ జీవితాన్ని మధురంగా మార్చే దేవుడై ఉన్నాడు. మోడిబారు నీ జీవితాన్ని చిగురింపజేసే దేవుడై ఉన్నాడు. ఆయన అంటాడు, నమ్మిన వాడిని ఎప్పుడు నేను సిగ్గుపరచనివాడు అంటాడు. నా యొద్దకు వచ్చినటువంటి వారిని నేను ఎప్పుడు తోసివేయనని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి, వర్తమానం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, నా ప్రియ దేవుని సంగమా, నా ప్రియ దేవుని బిడ్డరా, మీ చింత యావత్తు మీరు ప్రభు యందు ఉంచితే, మీ చింత యావత్తు ప్రభు యందు మీరు వేస్తే ఖచ్చితంగా వాటిలో మీరు కార్యము చూస్తారు. మీ ఆలోచనలు సఫలమవుతాయి, మీ ఉద్దేశములు సఫలమవుతాయి. ప్రభు అంటున్నాడు, సృష్టికర్తన దేవుడు అంటున్నాడు, నీకోసం నా కోసం ప్రాణం పెట్టిన సర్వాధికారిని దేవుడు అంటున్నాడు, నా కుమారుడు, నా కుమార్తె, నేను నిన్ను గురించి చింతిస్తున్నాను అని. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మన చింత యావత్తు ఆయన మీద వేసే కృప ఈ వీడియో చూసినటువంటి మీ అందరికి కూడా కలుగునుగాక. అటు కృపా దేవుడు ఆయన గురించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. ఈ సమయమందు నాయన మా అందరితో మీరు మాట్లాడుతున్నారు, అందుని బట్టి వందనాలు. అయ్యా, దేని గురించి మేము చింతించకుండా, దేని గురించి ప్రభు ఆలోచించకుండా నాయన, దేని గురించి మదన పడకుండా ప్రభా మా చింత యావత్తు నాయన మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థించి మీ పైన వేసే భాగ్యమటి కృపను గురించమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియా దేవుని సంగమా, ఈ వీడియోను లైక్ చేయండి, మరి మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. ఈ క్రీస్తు దాసుడు ఛానల్ను మీరు ఫాలో అయ్యి మాకు సపోర్ట్ ఇచ్చి ఎదుగో మమ్మల్ని మమ్మల్ని ఇంకా ముందుకు అనేక వీడియోలు చేయడానికి మీరు ప్రోత్సహించాలని తెలియపరుస్తూ అందరికి ప్రభు యేసునామములో వందనాలు.